అలాగా, అయితే వస్తున్నా.
మరుసటి రోజు. నాని, నాని.
ఆ డాడీ.
ఒకసారి కళ్ళు మూసుకో.
ఎందుకు డాడీ?
చెప్తా నాన్న, కళ్ళు మూసుకో. ఇదిగో కీ.
ఆ daddy, thank you so much. నువ్వు తెస్తావని నాకు తెలుసు daddy. I love you so much.
సర్లే కానీ నాన్న, జాగ్రత్తగా చూసి నడుపు, వేగంగా వెళ్ళకు, సరేనా?
నాన్న హెల్మెట్ పెట్టుకో, సిగ్నల్ అన్ని పాటించు. నెక్స్ట్ ముగ్గురు ముగ్గురు వెళ్ళకండి.
నాకు తెలుసులే.
నాన్న జాగ్రత్త, జాగ్రత్త రా.
తెలుసులే.
హలో
శ్రీధర్, శ్రీధర్.
ఏంటి మధు అంతగా అరుస్తున్నావు?
ఏమైంది అంటున్నావు? నాకేమో నీ కొడుకు యాక్సిడెంట్ చేశాడు.
అయ్యో, అంత పని చేశాడా ఎదవా?
తెలియక చేసిండు అంటున్నావు. నీ కొడుకు ఇంత పెద్ద దెబ్బలు తాకిచ్చిండు. అయినా కానీ మీరు పిల్లలకి బైక్ కొనిచ్చేటప్పుడు వానికి ఎలా నడపాలి, సిగ్నల్స్ దగ్గర ఎలా పాటించాలి అనేది చెప్పాలి కదా.
పిల్లలు అన్నాక చేశారు కదా మధు, అర్థం చేసుకో.
అర్థం చేసుకో అంటున్నావు. ఇప్పుడు నేనంటే తెలిసిన వాడిని కాబట్టి నాకైతే చెప్తావు, రేపైతే వాడికేమన్నా అయితే అప్పుడు మీరు ఆ బాధ్యత మీదే అవుతుంది. ఆ బాధ మీరు భరించగలరా?
సరేలే, కానీ నీకు ఇప్పుడు అయితే ప్రాణాలకి ఏం ప్రమాదం కాలే కదా. ఆ కాలు ఖర్చుకు దవాఖానకు ఎంత అవుతుందో చెప్పు, ఇస్తాను.
ఇప్పుడు నాకు ఇస్తావు, రేపు పొద్దున అందరికి దెబ్బలు తాకిస్తే అందరికి ఇస్తావా పైసలు?
ఇదొక్కసారికి వదిలే, పిల్లవాడు కదా, తెలియక తప్పు చేసిండు.
ఇదంతా సరేలే గాని సుధా, నువ్వన్నా చెప్పమ్మా నీ కొడుక్కి కొంచెం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు అంత స్పీడ్ వెళ్ళకని చెప్పు, కొంచెం మెల్లగా వెళ్ళమని చెప్పు.
తెలియక చేసిండ్లే అన్నయ్య, వదిలేసి.
సరేలే గాని వాడిని రోడ్డు మీద చూసుకొని వెళ్ళమను, అడ్డదిడ్డంగా వెళ్ళమని.
సరే అన్నయ్య.
అమ్మా, ఆకలేస్తుంది, అన్నం పెట్టు.
అరే ఆగురా.
ఏమైంది నాన్న?
ఎక్కడి నుంచి వస్తున్నావురా?
బయట చదువుకొని వస్తున్నా మా ఫ్రెండ్స్తోనా.
మళ్ళా ఎన్నలేని ఆ మధు ఈ రోజు మన ఇంటి మీదకి వచ్చి గొడవ పడుతున్నాడు. యాక్సిడెంట్ చేసినావంటే తన కాలుకి.
అలాంటిది ఏం లేదు నాన్న, అతనంతా అబద్ధాలు చెప్తున్నాడు.
లేదు, వాడు ఈ రోజు ఇప్పుడు వచ్చి గొడవ పడ్డాడు. నీకు మంచి చూసి జాగ్రత్తగా నడపమని బైక్ కొనిస్తే అన్ని మనుషులందరికీ దెబ్బలు తగిలిస్తున్నావా?
ఏంటి నాన్న, నువ్వు నన్ను ఎప్పుడు అర్థం చేసుకోవు? చెప్పమ్మా నువ్వన్నా.
సరే సరే, వెళ్ళి అన్నం తినిపో.
రామ్మా, అన్నం పెట్టు.
కొన్ని రోజుల తర్వాత.
అమ్మా, అమ్మా, నేను సెమిస్ట్రీ పాస్ అయ్యాను.
అయితే?
నాకు పైసలు కావాలి దావత్కి, మా ఫ్రెండ్స్ అడిగిండ్రు.
అమ్మో, పైసలా? నా దగ్గర ఎక్కడివిరా? మీ అయ్యను పోయి అడుగు పో.
డాడీ.
ఆ, చెప్పురా.
డాడీ, నాకు అది అది
అది ఇది అని ఇసుకోకుండా ఏందో చెప్పిసావు.
డాడీ ప్లీజ్, నేను సెమిస్టర్ ఎగ్జామ్ రాసిన, అందులో పాస్ అయినందుకు నాకు పైసలు ఇయ్యి.
పైసలే వేం లేవు. ఈ నుంచి కథ నంగ కథలు పడుతున్నావు. నిన్నగాక మొన్న బైక్ కొనిస్తే ఈ రోజు ఒక ఇంటి మీదకి తీసుకొచ్చావు. ఇప్పుడు పైసలు ఇస్తే ఎన్ని లంగ కథలు పడేస్తావో. పైసలు ఏం లేవు, నడు ఈ నుంచి.
చీ, ఎప్పుడు ఇట్లనే చేస్తావు డాడీ. అమ్మా, నువ్వన్నా చూడమ్మా, ప్లీజ్ అమ్మా. డాడీ గురించి నీకు తెలిసిందే కదా.
నా దగ్గర పైసలు లేవు నాన్న, అర్థం చేసుకోరా.
ప్లీజ్ అమ్మా, నీ కాల్ మొక్కుతమ్మా, ప్లీజ్ అమ్మా.
సరే సరే, ఆగు, నేను చూస్తా. ఇగో తీసుకో. రాత్రిపూట లేట్ రాకు. రాత్రనే చూసినావుగా మీ అయ్య ఎంత రాద్ధాంతం చేసిండో. మంచిగా పోయి మంచిగా రా. హెల్మెట్ పెట్టుకొని పో. ముగ్గురు ముగ్గురు పోరగాండ్లు పోకండి, పోండి.
Thanks అమ్మా, thank you so much. Hello, అరే బొమ్మార్ది, ఈడ దావత్కి పైసలు ఇచ్చినది, మనం పోదందా. హలో, అరే బొమ్మార్ది, రారా, దావత్కి పైసలు సెట్ చేసిన, ఈడ చెట్టు కాడ ఉన్నాం, రాండి, ముగ్గురం కలిసి బైక్ మీద పోదాం. ఆ తొందరరా.
వీడో సార్, వీడో వీడో పోయిండు.
యాలే సార్, వాడే.
ఎవరైతే ఏముంది కానీ ఇంకోసారి ఇట్లాంటి తప్పు చేయకండి. ట్రాఫిక్ సిగ్నల్ కాడ
సరే సరే లేండి సార్, సరే.
కొన్ని నెలల తర్వాత.
అమ్మ, మళ్ళీ సార్ పైసలు.
అరే నిన్న.